నెక్స్ట్ అదేవిధంగా ప్రసన్నాంజనేయులు గారు, ఈయన మన చాతాద శ్రీ వైష్ణవ గౌరవ సలహాదారు కనుగుతున్నారు. వీరికి స్వాగతం, సుస్వాగతం.
నేనేం కొట్టలేదు ఆడు.
నెక్స్ట్ ప్రసన్న గారికి సుబ్రహ్మణ్యం. అదేవిధంగా మా శ్రీనివాస్ అన్న, విజయవాడ శ్రీనివాస్ గారు, మేడ శ్రీనివాస్ గారు వేదిక మీద రావాల్సుకున్నారు. వీరికి సన్మానంగా మన తులసిపాటి కృష్ణ గారు బొకేవి శ్రీనివాస్ గారికి. నెక్స్ట్ మేడ శ్రీనివాస్ గారికి మన చంద్రయ్య గారు వేదిక మీద రావాలని కోరుతున్నాం. అదేవిధంగా మన దాసి రాంబాబు, కోరబోసు రాంబాబు గారు వేదిక మీద రావాలని కోరుతున్నాం. మేడ శ్రీనివాస్ గారికి మన చంద్రయ్య గారు.
ఫోన్ చేస్తావా?
Okay, thank you sir. ప్రతి సంవత్సరం మా యొక్క చాతాద శ్రీ వైష్ణవ వన సమారాధనకి ఆయన ఇచ్చిన ఆహ్వానాన్ని మన్నించి అంటే మన అక్షయపాల్ శ్రీనివాస్ రవీంద్ర గారు, మన ప్రసన్న అన్న గారు, మన శ్రీనివాస్ అన్న గారు వచ్చినందుకు చాలా ధన్యవాదాలు సార్. ఈ యొక్క సమయభావం వల్ల కార్యక్రమాలు, పెద్ద కార్యక్రమాలు ఎక్కువ, సమయం తక్కువ వల్ల కొన్ని కార్యక్రమాలు యథాస్థానంలో చేయలేకపోతున్నాము, మన్నించండి దయచేసి. మన చాతాద శ్రీ వైష్ణవ సంఘ అభివృద్ధి విషయంలో తగు సూచనలు, సలహాలు మన అక్షయపాల్ శ్రీనివాస్ గారు సందేశం వల్ల ఒక 2 నిమిషాల్లో ఇవ్వాలని కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.
గ్రీన్ అదే కదా.
అదేవిధంగా సన్మాన కార్యక్రమానికి ఏర్పాటు చేయండి.
ఇగో మాట్లాడుతున్నా. ఏంటి వీళ్ళు రాలేదు, ఏంటి అడుగుతున్నాను.
రాలే అంటున్నా. ఇది అల్లరి ఎక్కువ అయిపోయింది, అందుకే.
చెప్తున్నా రాలే.
అల్లరి ఎక్కువ అయిపోయింది అనేసి అందరికీ ఆపేసాను. ఇగో వీటి వల్ల.
నేచర్ కదా పోరాట. ఏదో నేచర్ అట.
సార్, చాలా సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి. మన బంధువులని ప్రోత్సాహపరిచే కార్యక్రమం ఉన్నాయి. దయచేసి కళాకారులు చాలా మంది వచ్చారు. మా ఆహ్వానాన్ని మన్నించి లోకేష్ గారు, మన వెంకటకృష్ణ గారు, వీళ్ళందరూ చాలా మంది పెద్ద పెద్దలు వచ్చారు. వీరి ద్వారా ప్రోత్సాహకాలు అందిస్తాము. అదేవిధంగా మన కుటుంబంలో చాలా మంది పేద వర్గం ఉన్నారు. వారి సహాయ కార్యక్రమం ఉంటుంది. దయచేసి ఎవరైనా కూడా మీ యొక్క పేరు వివాహ పరిచయ వేదిక నమోదు చేసుకోవాలని కోరుతున్నాము. అదేవిధంగా రిజిస్ట్రేషన్ అంటే జనాభా ఎంతమంది వచ్చారో తెలియాలి కదా అని, మనం ఎక్కడి నుంచో వచ్చాము, అందరూ కూడా రిజిస్టర్ చేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు ఏదైనా కార్యక్రమం చేయాలంటే ముఖ్యంగా మనకి ఆర్థిక వనరులు అనేది ముఖ్యము. అందువల్ల ఒక విరాళాల సేకరణ అనే కార్యక్రమాన్ని కూడా ఇందులో చేపట్టాము భాగంగా. దయచేసి మీకు తోచిన సహాయం చేసినట్టుగైతే వారికి తగి రసీదు ఇచ్చి మా కోశాధికారి రమణ గారు ఉన్నారు అక్కడ. ఈ యొక్క ప్రతి ఒక్క పైసా కూడా అభివృద్ధికే వినియోగిస్తున్నామండి. ఎలాంటి అభివృద్ధి అంటే ఎవరైనా మన బంధువులు పేదవాళ్ళు మరణించినట్టుగైతే కొన్ని కుటుంబాలకు వెళ్తుంటాము. కనీసం ఆ టైంకి చేయడం ఖర్చులు కూడా ధన సహాయం లేని వారు కూడా మేము చూసాము. వాళ్ళకి తక్షణ సహాయం కింద మేము మాకు ఎటువంటి సమాచారం వచ్చినా కూడా వాళ్ళకి 2000 రూపాయలు మరి ఒక బియ్యం బస్తా ప్రతి కార్యక్రమాన్ని యథావిధంగా కొనసాగిస్తున్నాము. మరి అదేవిధంగా ఎవరైనా ఆపదలో ఉన్నట్టయితే వాళ్ళకి వైద్య ఖర్చు నిమిత్తము పేద విద్యార్థులు ఉంటే వాళ్ళకి సహాయం చేయడానికి గతంలో ఒక బుట్టపాడు గ్రామం బుడితి దగ్గర బుట్టపాడు గ్రామంలో ఒక కార్యక్రమంలో ఇల్లు కాలిపోతే మొట్టమొదటిసారిగా సాతాత శ్రీ వైష్ణవ కులస్తులే వెళ్ళి అక్కడ చాలామంది కాపు వర్గము, సామాజిక వర్గం, ఎలమ సామాజిక వర్గం ఉంది. ఏ సామాజిక వర్గం రాకుండా 1,00,000 రూపాయలు ఆ యొక్క కుటుంబానికి ఇల్లు వాళ్ళ కాలిపోయింది, ఎటు కట్టు బట్టలతో బయట ఉన్నారు. ఆ యొక్క కుటుంబానికి తక్షణమే ఆర్థికంగా సహాయం ఆదుకున్నాము. ఈ యొక్క విషయం తెలిసిన సంతోషిస్తున్నాం. అటువంటి కార్యక్రమం నిర్వహించంటే ప్రతి ఒక్కరూ తమకు తోచిన సహాయం చేసినట్టుగైతే మీ ఇచ్చిన ప్రతి రూపాయి కూడా సాంస్కృతిక మన మంచి అభివృద్ధి కార్యక్రమానికి చేపిస్తాము. అదేవిధంగా భోజన కార్యక్రమం అనంతరము మళ్ళా మంచి ఉపాధ్యాయులు మన సంతోష్ గారు ఉన్నారు. వారు సాహిత్య ప్రియులు, వాళ్ళ లిటరేచర్ ఉంది, వాళ్ళ యొక్క టాలెంట్ మన బంధువులు తెలియపరిచిన కార్యక్రమం కూడా చేపడుతున్నాము. దయచేసి బంధువులందరూ కూడా భోజనం అనంతరం కూడా ఈ యొక్క సీట్ల క్యాచర్ ఉండి కూర్చున్నట్టుగైతే మన కార్యక్రమం యథావిధంగా సాగించి చాలా కార్యక్రమాలు 4-5 గంటలు సాగిస్తామని కోరుతున్నాము. జై శ్రీ. అందరూ కూడా సాపాటు కార్యక్రమాల్లో ఒక వరుస క్రమంలో భుజించి ఆ యొక్క పద్ధతిలో ఒక ప్లేట్లు వేసినట్టుగైతే ఇక మనకి లేఅవుట్ ఇచ్చిన యాజమాన్యానికి ఎటువంటి భంగం కలిగించకుండా చేస్తానని కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ. ఈ యొక్క మా యొక్క చాతాద శ్రీ వైష్ణవ సంఘ వన సమారోహం చేసిన ముఖ్య అతిథి శ్రీ అక్షయపాత్ర రవీంద్ర శ్రీనివాస్ గారు ప్రతి సంవత్సరం మనం పిలిచినట్టే వస్తున్నారు. వారి ప్రత్యేకమైన ధన్యవాదాలు. వాళ్ళ యొక్క అమూల్యమైన సందేశాన్ని మా జిల్లా ప్రజానికానికి ఇవ్వాలని కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. మరి ఈ సంవత్సరం ఇవాళ ఇక్కడ శ్రీకాకుళంలో జరుగుతున్నటువంటి వన సమారాధనకు వచ్చినటువంటి మన చేత శ్రీ వైష్ణవుల బంధువులందరికీ నా నమస్సుమాంజలి. అలాగే వేదికని అలంకరించిన పెద్దలకు. మరి సంవత్సరం సంవత్సరం బాగా అభివృద్ధి చెందుతున్నట్టుగా కనబడుతుంది. మరి స్ట్రెంగ్త్ కూడా ఈ సంవత్సరం చాలామంది వచ్చారు. మరి ఈవెంట్స్ చాలా ఏర్పాటు చేశారు. ఇవాళ మనం చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన చేతా శ్రీ వైష్ణవులు ఎంతో అభివృద్ధి పదంలో ఇటు విద్యలో కానీ, లేకపోతే వ్యాపారంలో కానీ, ఇతరితర రాజకీయ రంగంలో కూడా ఎంతో అభివృద్ధి చెందుతున్నటువంటి పరిస్థితి వాళ్ళ కనబడుతుంది. మరి ఈ అభివృద్ధి చెందుతున్నటువంటి తరుణంలో మన యొక్క ఐక్యతని చాటుకోవటం అంటే కొన్ని చోట్ల మన వాళ్ళు బయటికి రానటువంటి పరిస్థితి కనబడుతుంది. అటువంటి వాళ్ళు కూడా బయటకు వచ్చి మన స్ట్రెంగ్త్ మరి గవర్నమెంట్ రిజిస్టర్స్లో 36,000గా ఉంది. దాన్ని నిజానికి 4-5 లక్షల మంది ఉన్నా మరి అటువంటి నమోదు లేకపోవడం వలన మరి గవర్నమెంట్ ఏదైనా స్టెప్స్ తీసుకోవాలని తీసుకోలేకపోతుంది. మరి ఆ స్ట్రెంగ్త్ని మనం ప్రూవ్ చేసుకోవడానికి ఇటువంటి వన సమారాధనలు ఎంతైనా ఉపయోగపడతాయి. మరి తిరుమలేష్ గారు టీం అంతా కూడా చాలా కష్టపడి ఒక నెల రోజులు బట్టి మరి ప్రిపరేషన్ చేసి చేస్తున్నారు. మరి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే మనం త్వరలో ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఒక భారీ సభ మొత్తం అన్ని జిల్లాలు, ఇప్పుడు మేము అనకాపల్లి నుంచి అనకాపల్లిలో కార్యక్రమం అటెండ్ అయ్యి వచ్చాం. అలాగే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఒక చోట కానీ, లేకపోతే ఉత్తరాంధ్ర, లేకపోతే రాయలసీమ అలా సెపరేట్గా కానీ మనం కండక్ట్ చేసుకుని ప్రభుత్వానికి మన యొక్క ధ్వని వినిపించాలని కోరుకుంటూ నేను ఈ అవకాశం ఇచ్చిన మరి కమిటీ మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Thank you Srinivas గారు. ఒక మంచి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా చేస్తే మాకు సహకారం కూడా ఉంటుంది. Thank you. అందరూ కలిసి ఐకమత్యంలో మన గర్జన అనే కార్యక్రమాన్ని ప్రభుత్వానికి వెళ్ళేద్దాం. నెక్స్ట్ ప్రసన్న గారు, మన గౌరవ సలహాదారు, వీరి యొక్క సందేశాన్ని రెండు ముక్కలు.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. శ్రీకాకుళం చేతాద శ్రీ వైష్ణవ సంఘం కార్యవర్గానికి అధ్యక్షులు శ్రీ తిరుమలేశ్వరరావు గారికి, అలాగనే ఈ పిక్నిక్కి హాజరైనటువంటి ఆత్మీయ బంధువులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఇది దాదాపుగా 10వది అనుకుంటాను. ఇది 10వది కార్తీకవన సమారాధన. ఫస్ట్ 70 మంది 80 మందితో స్టార్ట్ అయిన కార్తీకవన సమారాధన ఈరోజు 10 రెట్లతో 10-15 రెట్లతో జరుపుకుంటున్నందుకు మీ ఉత్సాహాన్ని, మీ ఆత్మీయతని కొనియాడుతూ ఇలానే ఇంకా ఇంకా అభివృద్ధి చెందుతూ డిసెంబర్ టు డిసెంబర్ ఈ వన సమారాధన కాకుండా మధ్యలో ఏదన్నా డెవలప్మెంట్ కార్యక్రమాలు, వాస్తవంగా శ్రీకాకుళం జిల్లాలో 3 ప్రాంతాలు బాగా ఈ వన సమారాధనలు కానీ లేదంటే మధ్య మధ్యలో కలుసుకోవటం కానీ, పాతపట్నం ప్రతి నెల నేను వాట్సాప్లో చూస్తుంటాను, 5గురు కానీ 10 మంది కానీ పాతపట్నం చేతాద శ్రీ వైష్ణవులకి నా పాదాభివందనాలు. ఎందుకంటే ఖచ్చితంగా వాళ్ళు వాట్సాప్ గ్రూపుల్లో నేను గమనిస్తున్నాను, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ రాష్ట్రాల్లో పాతపట్నం నుంచి ప్రతి నెల ఒక పోస్ట్ వస్తుంది, నలుగురు కూర్చొని ఏదో మాట్లాడుకోవటం. అది అలాగనే శ్రీకాకుళం జిల్లాకి అంత చైతన్యంగా ఉన్నటువంటి శ్రీకాకుళం హెడ్ క్వార్టర్స్ పక్కనే ఇచ్చాపురంలో కూడా మన బంధువులు చాలా బాగా ఇదవుతున్నారు. నా ఉద్దేశం ఏంటంటే ఇలా ఒక్కరోజు జరుపుకోవటం కన్నా మధ్యలో అంటే డిసెంబర్ టు డిసెంబర్ మధ్యలో ఒక్కసారి ముఖ్యులు ఇంతమంది సమావేశం వేసుకోకపోయినా మనం ఈరోజు ఎంజాయ్ చేసిపోతున్నాం కానీ డెవలప్మెంట్ గురించి కానీ లేకపోతే ఇంకొక దాని గురించి కానీ ఆలోచన చేయగలిగే స్థాయికి వచ్చాం కాబట్టి, డెవలప్మెంట్కి ఆలోచన చేసే స్థాయికి వచ్చాం కాబట్టి మధ్యలో అధ్యక్షుల వారికి విన్నపము, కార్యవర్గం అంటే అన్ని జిల్లాల్లో ఒకే ఇత్తనం వేసిన రోజే ఫలాన్ని ఆశించకూడదు, తెలిసిన రోజే కార్యక్రమాలు చేయలేము. మధ్యలో ఏదన్నా కార్యవర్గ సమావేశం చేయండి. ఖచ్చితంగా రాష్ట్ర సంఘం నుంచి మన అధ్యక్షుల వారు కంకణం కట్టుకున్నారని తెలుపుతున్నాను. త్వరలోనే మన చేతాద శ్రీ వైష్ణవ కార్పొరేషన్ కూడా ఆవిర్భవించబోతుంది. ఎప్పుడు ఏంటి ఎవరైనా తెలియదు. ఈ జిల్లా నుంచి కూడా కొంతమంది హాస్పిటేషన్స్ ఉన్నారు, అలానే పలు పలు జిల్లాల్లో నుంచి ఉన్నారు. మనం కూడా మంచి స్థాయి హోదా రాజకీయంలో ఒక ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి పక్కన ఇలానే సీట్లో కూర్చునే స్థాయి మనకు వచ్చింది. అందుకు గర్వపడదాము. సరే, సమయభావం లేనందువలన మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఖచ్చితంగా మీరు మధ్యలో ఒక మీ కార్యవర్గం సమావేశం ఒక మీటింగ్ వేసుకోండి డెవలప్మెంట్ గురించి. ఖచ్చితంగా రాష్ట్ర సంఘాన్ని తెలిపితే రాష్ట్ర సంఘం నుంచి అధ్యక్షుల వారు కానీ వారి అనుమతితో ఎవరన్నా కానీ వచ్చి ఏం చేద్దాం ఏంటనేది ఉంది. ఖచ్చితంగా మీరు చూస్తారు, 2-3 నెలల్లో చేతాద శ్రీ వైష్ణవ సంఘం ఖచ్చితంగా అన్ని జిల్లాల్లో అలర్ట్ అవుతుంది. దానికి ఇదే నిదర్శనం. ధన్యవాదాలు.
Thank you sir. Prasanna గారు, మాకు ముఖ్య విన్నపం అంటే జిల్లాలో సంఘాలు కూడా ఒక ఐకమత్యంలో ఉన్నాయి. మా జిల్లాలో ఇంచుమించు 5-6 నియోజకవర్గాలు ఉన్నాము. రాష్ట్రంలో కూడా ఒకటే సంఘం ఉండి ఒకే ఏకతాటిపై ఉండి అన్ని విధాలా ఉంటే బాగుంటుంది ఇక్కడ. ఎందుకంటే మన జనాభా తక్కువ, కార్పొరేషన్ పోటీ పోయిన ప్రజానికి ఎక్కువైపోయి వాళ్ళకి కూడా వీళ్ళు 30,000 ఉన్నారు, చైర్మన్ 15 మంది పోటీ వస్తున్నారు అనే భావన వచ్చింది. ఆ భావన అంటే నాకు మనసులో ఉన్న బాధ ఏంటంటే జిల్లాలో సంఘాలు అభివృద్ధి చెందుతున్నాయి, రాష్ట్రంలో 4 వర్గాలు 5 వర్గాలు ఉంటే మనకి అది ఒక చెడ్డగా భావిస్తున్నాను. దయచేసి ఈ యొక్క దృష్టిలో కూడా పెట్టుకొని పెద్దలకే నాకు విన్నపం, ఇది ఇంకేం కాదు. అందరూ ఒక తాటిగా నాయకుడు అంటే ఒకడు ఉండాలి, 10 మంది ఉంటే కార్యక్రమం జరగదు. అది 10 మందిలో చిరిగితే ఏంటంటారో ఇస్తులు చిరిగిపోయినట్టు ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ యొక్క విన్నపాన్ని మా యొక్క సూచనగా భావించి సంఘంలో రాష్ట్రంలో ఒకటి, జిల్లాలో ఒకటి, నియోజకవర్గాల్లో అంతా ఐకమత్యంగా మన అభివృద్ధి కార్యక్రమం చేయాలని కోరుతుంటాము. ఇది విన్నపం మాత్రమే, సలహా దయచేసి స్వీకరించండి.
ఈ రాష్ట్రంలో పనిచేస్తుంది వాట్సాప్లో 2-3 ఉన్నాయేమో కానీ నిజంగా ఇట్లా జనంలోకి వచ్చి పనిచేస్తున్న సంఘం ఒకటే సంఘం, అది నవ్య ఆంధ్రప్రదేశ్ చేతాద శ్రీ వైష్ణవ సంఘం 416/22. ఖచ్చితంగా ఇదే సంఘం పనిచేస్తుంది, ఒకసారి తెలుసుకోండి. ఖచ్చితంగా మేము రాష్ట్ర పర్యటన చేస్తున్నాము. ఇంకొక అద్భుతమైన కార్యక్రమం ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక చేతాద శ్రీ వైష్ణవ వాణి పత్రికని మన అధ్యక్షుల వారిలో ద్వారా రేపు ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఖచ్చితంగా మీకు వార్తలు అన్నీ అందుతే ఏ సంఘం పనిచేస్తుంది, ఒకటా కాదా అనేది అర్థమవుతుంది. ఉన్నది ఒకటే సంఘం, వాట్సాప్ సంఘాలు కాదు, పనిచేసే క్రియాశీలక సంఘం నవ్య ఆంధ్రప్రదేశ్ చేతాద శ్రీ వైష్ణవ సంఘం.
Thank you sir. ఒకటే సంఘం అంటే మేము కూడా మా సంఘానికి మా మద్దతు ఇస్తాం అన్ని జిల్లాల నుంచి కూడా ఒక తాటి వెళ్ళాలని కోరు. అదేవిధంగా మన సార్ పత్రిక అన్నారు, ఆ పత్రికను మా జిల్లా వాళ్ళు కూడా భాగస్వామ్యం చేస్తే రాష్ట్ర సమాచారం అనేది జిల్లా నలుమూలలా తెలియాలి అని కోరుతున్నాము. Thank you sir, thank you very much. మా యొక్క ఆహ్వానం మన్నించిన మన విజయవాడ టీం వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్. అందరూ కూడా సాపాటు కార్యక్రమం సేకరించాలని కోరుతున్నాము. రవి అండ్ టీం మన అతిథులకి సాపాటు కార్యక్రమం తీసుకొని కోరుతున్నాము. జై Srimannarayana. Next events program, please come on dais sir. అందరూ కూడా భోజన కార్యక్రమం.